ఈనాటి ధ్యానం కొరకు పౌలపోస్తలుడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వచనాన్ని మీ ముందుకు తీసుకుని వస్తున్నా. మీరు దేవుని ఆలయమై ఉన్నారు. మీరు దేవుని ఆలయమై ఉన్నారు. మీరు దేవాలయం అయితే నెంబర్ వన్ బలిపీఠం సమర్పణ, నెంబర్ టూ గంగాల శుద్ధీకరణ, నెంబర్ త్రీ దీపస్తంభం అంటే ఆత్మనింపుదల, నెంబర్ ఫోర్ సన్నిధి వల్ల సహవాసం, దేవునితోనూ పరిశుద్ధులతో సహవాసం, నెంబర్ ఫైవ్ ధూపవేదిక అనండి అనండి. అక్కడికి యాజకుడు వెళ్తాడు. నాలుగు విధాల సుగంధ ద్రవ్యాలు సమపాలల్లో తీసుకొని వెళ్తాడు. యాభై దినాల ఉపవాస ప్రార్థన పండుగలప్పుడు చెప్పాను, గుర్తుందా? గుర్తుందా? నాలుగు విధాలైన సుగంధ ద్రవ్యాలు తీసుకొని వెళ్తాడు. తీసుకొని వెళ్ళి అవి సమపాలలో తీసుకొని వెళ్ళి అక్కడ ధూపం వేస్తాడు. ఆ ధూపం ఏంటి? ప్రార్థనా జీవితం. Praise the Lord. ప్రార్థనా జీవితం, ప్రార్థనా జీవితం. మరి మీరు దేవాలయం అయితే ప్రార్థనా జీవితం నీకుందా? నీ ప్రార్థన ధూపం వలె దేవుని సన్నిధికి చేరుతుందా? నీ అంగలారిస్తే దేవుడు నీ వైపు తిరుగుతున్నాడా? ప్రార్థనా జీవితం. నేను ముగిస్తున్నా. లోపలే ఉంది కరుణపీఠం అనండి. మందసు పెట్టే మందసు పెట్టె మీద కరుణపీఠం, కరుణాపీఠం మీద ఎవరు? రెండు కెరూబులు. అదంతా కలిపి ఏమంటారు? కరుణపీఠం అంటారు. దాన్ని అంతటిని పెట్టినాను అతి పరిశుద్ధ స్థలంలో ఉండేది అది కరుణపీఠం. దాన్ని ఏమంటారు అనండి?
మందస పెట్టే, మందస పెట్టె లోపలేమున్నాయి? మన్నగల పాత్ర, చిగురించిన అహరోను కర్ర, నిబంధన పలకలు ఉన్నాయి. దానిపైనే ఉంది కరుణపీఠం ఉంది, దానిపైనే ఉంది రెండు కెరూబులు ఉన్నాయి. ఇదేంటి? ఇదేంటండి? కరుణాపీఠం. ఈ కరుణపీఠం ఎక్కడికి దేవుడు దిగొస్తాడు? ఎక్కడికి? హలో, ఇది దేవుడు దిగొచ్చే చోటు. ఆ రెండు కెరూబుల మధ్యకు దేవుడు దిగొస్తాడు. మరి కరుణాపీఠం నీ జీవితంలో ఉందా? దేవుడు దిగి వచ్చే కరుణాపీఠం ఉందా? హలో హలో, దేవుడు దిగి వచ్చే కరుణపీఠం ఉందా? ఆ మందస్సు పెట్టె మీద ఉన్న రెండు కెరూబులు ఉన్నాయి. ఆ కెరూబుల మధ్యకు దేవుడు దిగొస్తున్నాడు. దేవుడు దిగి వచ్చే కరుణపీఠం నీ ఉందా? ఆ కరుణపీఠం మీద ఎక్కడ దిగి వస్తున్నాడు దేవుడు? ఆ రెండు కెరూబుల మధ్యకు దిగొస్తాడు. ఆ రెండు కెరూబులు ఆ మందసపు పెట్టే ప్రభు అయిన యేసుక్రీస్తునకు సాదృశ్యంగా ఉంటే, ఆ రెండు కెరూబులు దైవ సేవకులకు సూచనగా ఉంది. Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు ఇంకోటి ఏంటో తెలుసా? అచ్చుపోసి దాని మీద పెట్టకూడదు ఈ కెరూబుల్ని, దానితో పాటు అవి తయారవ్వాలి. నగిసి పనిగా అంటే కలిసిపోవాలి. ఇలా బొమ్మ చేసి దీని మీద పెట్టకూడదు. కరుణాపీఠం చేసేటప్పుడే దాంతో సమ్మిళితం అయిపోవాలి అది తయారీ. ఇటు అతికికూడదు దాన్ని. అంటే అర్థం ఏంటి? ఆ కరుణపీఠం ప్రభు యేసుక్రీస్తు అయితే ఆ కరుణపీఠం మీద ఉన్న కెరూబులు దేవుని సేవకులు. నీ హృదయములో అతి పరిశుద్ధ స్థలములో ఇద్దరికి చోటు ఉండాలి. ఒకటి ప్రభు అయిన యేసుక్రీస్తుకు, రెండు దైవజనునికి. అతి పరిశుద్ధ స్థలం, అక్కడికి ప్రభు దిగి వచ్చేవాడు. ఆ మహిమ దిగి వచ్చే పిలుమేమన్నట్టు పెట్టండి. అంటే అర్థం ఏంటి? మరి నువ్వు దేవుని ఆలయం అయితే నీలో మహిమ దిగి రావాలంటే నీ హృదయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు ఉండాలి. ప్రభు అయిన యేసుక్రీస్తుకు మాత్రమే చోటు ఉండాలి. రెండవది కెరూబు, దైవజనుడు. ఆ దైవ సేవకుని రెక్కలు ఎప్పుడు ఇప్పే ఉంటాయి. ఆ దైవ సేవకుని రెక్కలు ఎప్పుడు ఇప్పే ఉంటాయండి. ఆ రెక్కలకు సుఖం ఉండదు.
మీరు అనుకుంటారు తిని పడుకుంటాడు రా అని. ఆ రెక్కలు ఇప్పే ఉంటాయి, ఆ రెక్కలు పనిచేస్తూనే ఉంటాయి, ఆ రెక్కలు అలసిపోతాయి, ఆ రెక్కలు ట్వంటీ ఫోర్ అవర్స్ ఆ దైవ సేవకుడు అలా పనిచేస్తూనే ఉండాలి. ఒక రాత్రి లేదు, ఒక పగలు లేదు, ఒక రాత్రి లేదు, ఒక పగలు లేదు, ఒక పగలు లేదు, ఒక రాత్రి లేదు, ఒక పండుగ లేదు, ఏమీ లేదు. ఎప్పుడు పనిచేస్తూనే ఉండాలి ఆ రెక్కలు. ఈ రెక్కలు చచ్చుపడిపోయినాయి, మీకు తెలియదు. ఎన్ని మందులు ఇట్లకి రాసి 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 ఎన్ని రకాల మందులు, స్పర్శ లేకుండా పోయింది ఆఖరికి. దైవ సేవకుని రెక్కలు ఎప్పుడు ఇప్పే ఉంటాయి. పనిచేసే దైవ సేవకుడు అని అర్థం. ఎవరు? ఇరవై నాలుగు గంటలు దేవుని పని చేయగలిగిన అభిషేకం కలిగిన దేవుడు. ఆదివారం కూటం పెట్టి ఆమె అనంగానే అదరాబదర ఇంట్లోకి వెళ్ళిపోయి తినేసి పడుకొని మరలా ఆదివారం రోజున ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో. అయ్యో మళ్ళీ ఆదివారం తాళం వేసేస్తారు, వెళ్ళిపోతారు. అట్ట కాదండి, రాత్రి పగలు ప్రతిరోజు ప్రతిరోజు పనిచేసే దైవ రెక్కలిప్పే ఉండాలి. అంటే దేవుని పని కొరకు సంసిద్ధత కలిగిన దైవ సేవకుడు. ఆ కరుణ పీఠం ప్రభువైన యేసుక్రీస్తు అయితే ఆ కరుణ పీఠం మీద ఉన్న కెరూబులు దైవజనునికి ప్రతీక. నీ హృదయంలో దేవుని తర్వాత స్థానం ఎవరిది? దేవుని పని కలిగి ఉన్న దైవజనుడు. ఈ రెండు ఉన్న చోట నువ్వు ఊహించకుండానే మహిమ దిగొస్తుంది, దిగొస్తుంది. సీను దేవుడు ఉన్నాడు చూడు, చూడు దేవుడు ఉన్నాడు. ఉన్నాడు నాన్న, దేవుడు ఉన్నాడు. కెరూబేది? ఏ కెరూబేనండి ముందుంది, మరి దేవుడేడి? దేవుడి సంగతి మాకెందుకండి, మా అయ్యగారు చూడు గుండెలు ఉన్నాడు. అందుకే దేవుని మహిమ రావట్లా. దేవుడుండి దైవజనుడు లేకపోయినా, దైవజనుడు ఉండి దేవుడు లేకపోయినా మహిమ దిగదు. ఈ రెండు ఉన్న చోట మహిమ అసలు నువ్వు ఊహించుకున్న దిగొచ్చేస్తుంది అంతే. Praise the lord. మరి నీలోకి ఎందుకు దేవుని మహిమ రావట్లేదు బిడ్డ? నీ ఇంట్లోకి ఎందుకు దేవుని మహిమ రావట్లేదు? దైవజనుడు ఉన్నాడు కానీ దేవుడు లేడు కదా.
నీ జీవితంలో దేవుడు ఉన్నాడు. ఏంటండి ఏంటి దైవజనుడు అంటే? దైవజనుడు లేడు, మహిమ లేదు. హృదయంలో స్థానం అతి పరిశుద్ధ స్థలములో ఇద్దరికే, దేవునికి. దేవుని పని కలిగి ఉన్న, దేవుని పని కలిగి ఉన్న దైవజనునికి చోటిచ్చినప్పుడు పౌలపోస్తుడు చెప్పాడు, నన్ను క్రీస్తు వలె మీ హృదయములలో నన్ను చేర్చుకున్నారు. పౌలయ్య గారు అంటాడు దెస్సలోనికే పత్రిక రాస్తూ, నన్ను క్రీస్తును చేర్చుకున్నట్టు చేర్చుకున్నాడు అంటారు. అర్థమైందా? నన్ను క్రీస్తుని చేర్చుకున్నట్టు చేర్చుకున్నారు అంటాడు. ప్రభువుని ఎలా చేర్చుకున్నారు, నన్ను కూడా అలాగే చేర్చుకున్నారు అంటారు. మరి మీ దైవజనుని అలాగే చేర్చుకున్నారా? దేవుడు సమయానుకూలంగా పనిచేసే వరకు మనం వెయిట్ చేయాలి. మనం ఇద్దరు చోటు ఇవ్వాలి. దేవుని పని కలిగి ఉన్నా అంటున్న మాట. ఇంకోటి ఏంటంటే, ఈ ఉపదేశం తేనవాడిని మీ ఇంట్లో చేర్చుకోవద్దు, వాడికి వందనం చెప్పొద్దు. కానీ ఎవరైతే దేవుని పని కలిగి ఉన్నారో, ఎత్తబడిన చేతులు కలిగి దేవుని పని చేస్తున్నారో, రాత్రి పగలు దేవుని పనిలో ఉన్నారో, అట్టి సేవకుణ్ణి ప్రభువుని చేర్చుకోండి. ప్రభువు తర్వాత సేవకుని చేర్చుకోండి, మహిమ దానంతటా దిగి వస్తుంది. ఇదేంటి? దేవుని మహిమ, దేవుని మందిరం. ముగింపులో ఒక నిమిషంలో ముగిస్తున్నా, ముగింపులో ఒక మాట చెప్తున్నా. పరిశుద్ధ గ్రంథములో ఒక మహిమ గల మందిరంలో దైవ సేవకులు లేకుండా పోయాడు. ఆ మహిమగల మందిరం పేరేంటి? షిలోహు. మహిమ వెళ్ళిపోయింది, మహిమ వెళ్ళిపోయింది. ఎందుకని? దైవజనుడు లేడు. అందుకనే మనోళ్ళు అంటారు, పూజారి లేని గుడిను రాజు లేని ఊరు ఉండకూడదంట, రాజు లేని దేశం ఉండకూడదట. మందిరంలో దేవుడి మహిమ ఎప్పుడు ఉంటుందో తెలుసా? దైవజనుడు ఉన్నప్పుడు అక్కడ పని పని జరుగుతుంది. ఒత్తిడి కత్తిరిస్తాడు, నూనె పోస్తాడు, దీపం వేస్తాడు, కూటం పెడతాడు, అల్లెలు చెప్పిస్తాడు, ఉపదేశం నేర్పిస్తాడు. దైవజనుడు లేకపోతే అక్కడ ఏం క్రమం ఉండదు. ఇక క్రమం లేని చోట దేవుడు పనిచేయడు, వెళ్ళిపోతాడు. ఇప్పుడు దేవుని మహిమ దిగి రావాలంటే దేవుని ఆలయంలోకి నెంబర్ వన్ ప్రభువైన యేసుక్రీస్తుని హృదయంలో చేర్చుకోవాలి. హల్లెలూయా. అదేవిధంగా దేవుని పని కలిగి ఎత్తబడిన చేతులు కలిగి నిత్యము దేవుని పని చేయగలిగిన దైవజనుని చేర్చుకోవాలి. అప్పుడు దేవుని మహిమ దిగి వస్తుంది. అర్థమయ్యిందన్న వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి. మరి నీ హృదయంలో ఎవరున్నారు?
దేవుడు ఉన్నాడా? ప్రభుని చేర్చుకున్నారా? ప్రభుకిచ్చిన స్థానంలో కనీసం కొంచెమన్నా ఖాళీ చేసి దేవుని పని కలిగి ఉన్న దైవ సేవకునికి ఇచ్చారా? ప్రభుని చేర్చుకున్నట్టు చేర్చుకోగలిగారా? దెస్సలోనికే ఇవ్వలే. ఖచ్చితంగా దేవుని మహిమ దిగి వస్తుంది. అప్పుడు ఇది ఆలయం పేరేంటి? మీరు దేవుని ఆలయం. మీరు దేవుని ఆలయం. స్తోత్రం. రక్షింపబడిన ప్రతి వ్యక్తి కూడా మీరు దేవుని ఆలయమై ఉన్నారు. ఆలయములో ఒకటి బలిపీఠం ఉండాలి, రెండు గంగాళం ఉండాలి, మూడు దీపవృక్షం, నాలుగు సన్నిధి బల్ల, ఐదు మాట్లాడరే ధూపవేదిక, ఆరు కరుణపీఠం. ఇవన్నీ ఉన్నదాన్ని ఏమంటారు? దేవుని ఆలయం. మరి ఉన్నాయా? మీరు దేవుని ఆలయం అయితే ఇవన్నీ ఉన్నాయా? బలిపీఠం అంటే ఏంటి మీరు చెప్పండి ఇప్పుడు. మగోళ్ళు చెప్తారండి, లాగండి మీరు చెప్పండి నాన్న. అమ్మో, మీ సమర్పణ ఏది నాన్న? ఓకే. గంగాలు అంటే శుద్ధీకరణ, వెరీ గుడ్. మూడోది మగవాళ్ళు చెప్తారు మళ్ళీ. దీపవృక్షం అంటే చెప్పండి అందరూ అనండి. నాలుగోది సన్నిధి బల్ల అంటే దేవునితోనూ పరిశుద్ధులతో మాత్రమే మనం సహవాసం చేయాలి. ఐదోది మగవాళ్ళు చెప్పండి. ధూపవేదిక అంటే ప్రార్థనా జీవితం. ఆరోది కరుణపీఠం అంటే దేవునికి దైవ సేవకునికి నువ్వు ఇచ్చే చోటు. స్థపలు కూడా దేవుని మహిమపరచండి. ఇవన్నీ ఉన్నదేమైంది? దేవుని మందిరం అయింది.